ఉక్రెయిన్ యుద్ధం మరింతగా ముదురుతుంది. యుద్ధంలో ఉక్రెయిన్పై రష్యా గతంలో ఎన్నడూ లేనంత భీకర దాడులు చేస్తుంది. ఒక్క రాత్రిలోనే ఏకంగా 60 క్షిపణులు, 500 డ్రోన్లతో ఉక్రెయిన్ నగరాలపై మాస్కో సేనలు నిప్పులు కురిపించాయి. రష్యన్ బాంబుల మూతతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అయితే తాజా దాడిలో మాస్కో భయంకరమైన ఆయుధంతో దాడి చేసింది. ఆ క్షిపణి యాక్షన్లోకి దిగితే అడ్డుకోవడం ఎవరితరం కాదు. ఉక్రెయిన్ మిలిటరీ కాంప్లెక్స్ పై మృత్యు ఖడ్గాన్ని ప్రయోగించినట్టు క్రెమ్లిన్ తెలిపింది. ఇంతకు రష్యా ప్రయోగించిన ఆ డెడ్లీ వెపన్ ఏంటి? ఎందుకు దాన్ని ఎవరూ అడ్డుకోవడం సాధ్యం కాదు? ఉక్రెయిన్ తాజా పరిణామాలపై let's watch.
Deadly వెపన్స్ను రష్యా బయటకు తీస్తోందా? కింజల్ను ఎందుకు అడ్డుకోవడం అసాధ్యం? యుద్ధాన్ని ఆపడంలో ట్రంప్ విఫలమయ్యాడా? 2022 ఫిబ్రవరి 24న మొదలైన ఉక్రెయిన్ యుద్ధం మూడేళ్లుగా సాగుతోంది. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ గెలిచిన తర్వాత యుద్ధం ఆగిపోతుందని ప్రపంచం భావించింది. కానీ ఈ యుద్ధం రోజురోజుకు మరింత ప్రమాదకరంగా మారుతోంది. తాజాగా ఉక్రెయిన్పై రష్యా భారీ వైమానిక దాడులకు దిగింది. ఈసారి ఏకంగా హైపర్సోనిక్ కింజల్ మిసైల్ని యాక్షన్లోకి దించింది. మూడేళ్లుగా ఇలాంటి ఆయుధాలతో దాడి చేస్తోంది కదా, ఇందులో కొత్తేముంది అని మీకు అనిపించొచ్చు. కానీ కింజల్ హైపర్సోనిక్ మిసైల్ అలాంటి ఇలాంటిది కాదు. దీనికి మృత్యు ఖడ్గంగా పేరుంది. వందల కొద్ది డ్రోన్లు, ఇతర క్షిపణులతో కలిపి రష్యా కింజల్ను ప్రయోగించింది. ఉక్రెయిన్లోని మిలిటరీ బేస్లతో పాటు చమురు స్థావరాలను మాత్రమే టార్గెట్ చేసినట్టు రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. అనుకున్న లక్ష్యాలను తాము ధ్వంసం చేశామని మాస్కో తెలిపింది. రష్యా దాడుల్ని ఉక్రెయిన్ నిర్ధారించింది. ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత ఇదే అతి పెద్ద దాడిగా అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపాడు. 60 మిస్సైళ్లతో పాటు 500 డ్రోన్లతో రష్యా దాడి చేసిందని వివరించాడు. తమకు మరిన్ని ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు ఇవ్వాలని పాశ్చాత్య మిత్రుల్ని ఉక్రెయిన్ అధ్యక్షుడు కోరాడు. అయితే మరిన్ని వివరాల్లోకి వెళ్లే ముందు అసలు కింజల్ మిస్సైల్ ఏంటి, ఎందుకు దాన్ని మృత్యు ఖడ్గమని అంటారు? కింజల్ అనేది హైపర్సోనిక్ ఏరోబాలిస్టిక్ మిస్సైల్. హైపర్సోనిక్ మిస్సైళ్లలో ఇది ఏరోబాలిస్టిక్ రకం అన్నమాట. కింజల్ మిస్సైల్ మాక్ 10 స్పీడ్తో లక్ష్యం వైపు దూసుకువెళ్తుంది. అంటే ధ్వని వేగంతో పోలిస్తే దీని స్పీడు గంటకు 12,250 కిలోమీటర్ల వేగంతో దూసుకు వెళ్తుంది. దాదాపు భూమి మీద ఉన్న ఏ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కూడా దీన్ని గుర్తించడం, అడ్డుకోవడం అసాధ్యమని చెప్పాలి. ఇది 2000 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని ధ్వంసం చేస్తుంది. కింజల్లో సంప్రదాయ అణుబాంబుల్ని మోహరించొచ్చు. మాస్కో టార్గెట్ చేసిన ప్రాంతంలో కింజల్ విధ్వంసాన్ని సృష్టించడం ఖాయమని చెప్పాలి. రష్యా చేసిన ఈ భీకర దాడిలో F-16 యుద్ధ విమానాన్ని ఉక్రెయిన్ కోల్పోయింది. ఈ విమానాన్ని నడుపుతున్న pilot lieutenant colonel Maxim Ustimenko ప్రాణాలు కోల్పోయాడు. ఉస్తిమెంకో ఫస్ట్ క్లాస్ పైలట్. గత ఏడాది యుద్ధ విమానాలతో దాడులు మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉక్రెయిన్ ముగ్గురు పైలట్లను కోల్పోయింది. అంతేకాదు, యుద్ధంలో ఇప్పటి వరకు 4 F-16 fighter జెట్లను ఉక్రెయిన్ కోల్పోయింది. ఉస్తిమెంకో మరణం ఉక్రెయిన్కు భారీ నష్టాన్ని కలిగించింది. మోస్ట్ అడ్వాన్స్డ్ జెట్లైన F-16లను కేవలం టాప్ పైలట్లకు మాత్రమే అమెరికా కొన్ని నెలల పాటు శిక్షణ ఇచ్చింది.
అయితే ఉస్తిమెంకో ప్రాణాలు కోల్పోకముందు 7 లక్ష్యాలను ధ్వంసం చేసినట్టు ఉక్రెయిన్ అధ్యక్షుడు తెలిపాడు. ఉక్రెయిన్ గగనతలాన్ని ఉస్తిమెంకో హీరోలా కాపాడినట్టు జెలెన్స్కీ కొనియాడాడు. అదే సమయంలో ఉక్రెయిన్ సైతం తొలిసారి భారీ వైమానిక దాడులకు దిగింది. రష్యాలోని కీలకమైన చమురు కేంద్రాల్ని టార్గెట్ చేసినట్టు కీవ్ తెలిపింది. అదే సమయంలో యుద్ధంలో మరిన్ని ఉక్రెయిన్ ప్రాంతాలను సొంతం చేసుకున్నట్టు రష్యా తెలిపింది. తాజాగా డొనెట్స్క్లోని నోవాయా ఉక్రెయిన్కా ప్రాంతాన్ని సొంతం చేసుకున్నామని మాస్కో ప్రకటించింది. డొనెట్స్క్, ఖార్కివ్, దినిప్రో పెడ్రోస్క్ ప్రాంతాల్లో సుమారు 1200 మంది ఉక్రెయిన్ సైనికుల్ని హతమార్చినట్టు పుతిన్ సేనలు తెలిపాయి. ఉక్రెయిన్కు చెందిన నెప్యూట్ మిస్సైల్తో పాటు 100 డ్రోన్లను కూల్చేశామని రష్యా రక్షణ శాఖ ప్రకటించింది. అంతేకాకుండా సుమి ప్రాంతంలో రష్యా సైన్యాన్ని మోహరించింది. మాస్కో సేనల్ని అడ్డుకోవడానికి ఉక్రెయిన్ సైన్యం తీవ్రంగా యత్నిస్తోంది. ప్రస్తుతం సుమి పట్టణానికి 12 మైళ్ల దూరంలో రష్యా సైన్యం ఉన్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. రష్యా సరిహద్దులో ఉత్తర ఉక్రెయిన్లో సుమి రీజియన్ ఉంటుంది. ఈ రీజియన్ రాజధాని కూడా సుమి పట్టణమే. మరోవైపు మాస్కో పెద్ద ఎత్తున సైన్యాన్ని ఉక్రెయిన్ వైపు మోహరిస్తోంది. ఒక సుమి సమీపంలోనే సుమారు 50,000 మంది సైనికుల్ని రష్యా తరలించింది. సింపుల్గా చెప్పాలంటే ఉక్రెయిన్ సైన్యానికి 3 వంతుల మందిని మాస్కో దించింది. మరోవైపు కర్స్క్ రీజియన్లో ఉక్రెయిన్ సైన్యాన్ని క్రెమ్లిన్ బలగాలు తరిమేశాయి. కర్స్క్ రీజియన్లో సుమి సరిహద్దులకి రష్యన్ బలగాలు చేరుకున్నాయి. మాస్కో నంబర్ల గేమ్ ఆడుతోందని, అమెరికాను ఆందోళనకు గురిచేసేలా సంఖ్యల వ్యూహాలను పన్నుతోందని ఉక్రెయిన్ జనరల్ అలెగ్జాండర్ సిరిస్కీ ఆరోపించాడు. మరోవైపు కాల్పుల విరమణకు మాస్కో ఓకే చెబుతున్న యాక్షన్ మాత్రం ఆగడం లేదు. అంటే చర్చలకు సిద్ధమని రష్యా అధ్యక్షుడు పుతిన్ చెబుతున్నాడు. కానీ చర్చల్లో మాత్రం తన డిమాండ్ను అంగీకరించాల్సిందేనని పట్టుబడుతున్నట్టు అమెరికన్లు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఉక్రెయిన్పై పెద్ద ఎత్తున రష్యా వైమానిక దాడులకు దిగుతోంది. సుమారు 750 మైళ్ల దూరం రష్యన్ బలగాలు ఉక్రెయిన్లోకి చొచ్చుకొచ్చేశారు. భీకర దాడులు చేయడానికి ముందు ఉక్రెయిన్ సైన్యం బలహీనంగా ఉన్న ప్రాంతాలను గుర్తించి మరీ మాస్కో సేనలు విరుచుకుపడుతున్నాయి. అయితే రష్యా దాడుల విషయంలో ఉక్రెయిన్ ఎలా స్పందిస్తోంది? నిజానికి సైన్యం బలహీనంగా ఉన్న ప్రాంతాలను బలోపేతం చేయడానికి ఉక్రెయిన్ కమాండర్లు అష్టకష్టాలు పడుతున్నారు. చాలా వరకు శక్తివంతమైన తిమోర్ వంటి స్పెషల్ యూనిట్లను కూడా కీవ్ యాక్షన్లోకి దించుతోంది. తిమోర్ స్పెషల్ యూనిట్ సైన్యానికి అనుబంధంగా ఉన్న నిఘా విభాగం. రక్షణ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఆ యూనిట్ కూడా రెడీ అయింది. రష్యన్ సైన్యం దూకుణ్ణి అడ్డుకోవడానికి ఉక్రెయిన్ తీవ్రంగా యత్నిస్తోంది. అంతేకాదు, తిమోర్ స్పెషల్ యూనిట్ యాక్షన్లోకి దిగిన తర్వాత కొన్ని భూభాగాలను తిరిగి స్వాధీనం చేసుకున్నట్టు ఉక్రెయిన్ తెలిపింది. అయితే యుద్ధక్షేత్రంలో మాత్రం ఉక్రెయిన్ సైన్యం సంఖ్య చాలా తక్కువగా ఉంది. అదే సమయంలో ఉక్రెయిన్ సన్నద్ధతపైన ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.
సుమి ప్రాంతంలో ఉన్న ట్రూపుల సంఖ్య చాలా తక్కువగా ఉందని సైన్యం చెబుతోంది. ఎక్కడైతే ఉక్రెయిన్ సైన్యం బలహీనంగా ఉందో ఆ ప్రాంతాలను రష్యా డ్రోన్లతో టార్గెట్ చేస్తోంది. గతవారం ఉక్రెయిన్పై 114 మిస్సైళ్లు, 1270 డ్రోన్లు, 1100 గ్లైడెడ్ బాంబులతో రష్యా దాడి చేసింది. 2 రోజుల క్రితం ఇస్తాంబుల్లో శాంతి చర్చలకు సిద్ధమని పుతిన్ తెలిపాడు. అదే సమయంలో ఉక్రెయిన్పై దాడుల్ని మాత్రం తీవ్రతరం చేశాడు. ఇప్పుడు మాత్రం శాంతి చర్చల మాటైనా పుతిన్ మాట్లాడడం లేదు. పైగా ఉక్రెయిన్ భూభాగాల ఆక్రమణపై ఎలాంటి అభిప్రాయాన్ని చెప్పలేదు. పుతిన్ తీరుతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నాడు. నిజానికి తాను అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న వెంటనే యుద్ధాన్ని ఆపేస్తానని పదే పదే ట్రంప్ చెప్పాడు. కానీ 5 నెలలైనా కాల్పుల విరమణ చర్చలు పురోగతి సాధించలేదు. దీనిపై తాజాగా ట్రంప్ స్పందించాడు. తాను పుతిన్తో మాట్లాడానని చెప్పాడు. ఇరాన్ యుద్ధాన్ని ఆపి గొప్ప పని చేశామని, అలాగే ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా పుతిన్ ఆపాలని కోరినట్టు ట్రంప్ వెల్లడించాడు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం యుద్ధాన్ని ఆపేలా ఎలాంటి సంకేతాలు కనిపించడం లేదు. రోజురోజుకు ఉక్రెయిన్లో పరిణామాలు మరింత దారుణంగా మారుతున్నాయి. వాస్తవానికి 3 ఏళ్లుగా ఉక్రెయిన్ యుద్ధాన్ని చూసిన ప్రపంచం ఉక్రెయిన్ రష్యా పరస్పరం దాడులు చేసుకోవడం సర్వసాధారణమనే స్థాయికి చేరుకుంది. నిజానికి యుద్ధంలో విజయం ఎక్కువ మంది ట్రూపులుంటేనో, ఆయుధాలు భారీగా ఉంటేనో సాధ్యం కాదు. శత్రువుల వ్యూహాలను అంచనా వేసి ఎదుర్కొంటేనే యుద్ధంలో సక్సెస్ లభిస్తుంది. శత్రువులను తరిమికొట్టే అవకాశమూ ఉంటుంది.